Siddipet జిల్లా చిన్నకోడూరు మండలంలో బీజేపీ నేత మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ పర్యటించారు. ముందుగా మండలంలోని గంగాపూర్ పెద్దమ్మ దేవాలయంలో ఈటెల రాజేందర్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అంతకుముందు ముదిరాజ్ సంఘం సభ్యులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా దేవాలయం అభివృద్ధికి కృషి చేస్తానని ఈటెల ముదిరాజ్ సంఘం సభ్యులకు హామీ ఇచ్చారు. అనంతరం ఎస్సీ ఎస్టీ రాష్ట్ర మాజీ చైర్మన్ ఎర్రోళ్ల శ్రీనివాస్ తండ్రి ఇటీవల అనారోగ్యంతో మృతి చెందడంతో ఆ కుటుంబాన్ని ఈటెల రాజేందర్ పరామర్శించారు. కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు బైరి శంకర్, మండల అధ్యక్షులు సూరగోని శేఖర్, బీజేపీ మాజీ మండల అధ్యక్షులు పరశురాములు, ముదిరాజ్, బీజేపీ పార్టీ సీనియర్ నాయకులు రాజు, పలువురు నాయకులు పాల్గొన్నారు.